నమస్తే అండి, హ్యాపీ మార్నింగ్. హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లేట్ అవుతుంది కదా, ఇంకా సెలవులు కదా, లేటే అవుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు అమావాస్య కదండి, కొంచెం పూజ చేసుకునే వరకు లేట్ అయింది. Thank you అండి, thank you so much. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ న్యూ మూన్ సందర్భంగా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది. అంటే ఈ న్యూ మూన్ ఎనర్జీస్ మీకు ఎలాంటి మార్పులు రాబోతున్నాయి ఈ న్యూ మూన్ నుంచి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్కి కూడా సపరేట్ వీడియో చేస్తానండి నేను. ఇప్పుడు మీ కాడికే చేస్తాను. న్యూ మూన్కి మీకు ఎలా ఉండబోతుందో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క న్యూ మూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్, చూసే మా వ్యూవర్స్కి న్యూ మూన్ ఎనర్జీస్ ఎలా ఉంటున్నాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం సెఫల్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక లలితానామాన్ని తీసుకుందాము. ఓం ఐం హ్రీం శ్రీం పద్మాసనాయ నమః అనేటువంటి నామాన్ని తీసుకుందాము. సుందరమైన పద్మము పైన పద్మాసనములో ఆసీనురాలైన మాతను ధ్యానించే సాధకులకు సౌభాగ్యమొసగే పద్మాసన. పద్మాసనములో స్థితమైన సాధకులకు జాగృతమైన కుండలిని శక్తి సుషుమ్నా నాడిలో షట్చక్ర భేదనతో సహస్రారమును చేరి శ్రీమాతను దర్శించు. యోగాసనములలో ఉత్తమమైన పద్మాసనములో శ్రీమాతను ధ్యానించు. ఆ మాత కరుణించి ప్రసాదించును అపారమైన ఐశ్వర్య సంపదలన్నిటినీ. ఇదండి పద్మాసన అనేటువంటి నామానికి. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దాము లేట్ లేకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. న్యూ మూన్ సందర్భంగా మీకు ఎలా ఉండబోతుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The fool, four of wands, pentacles, Queen of Pentacles, Eight of Swords, the Tower, King of Cups, Strength, Two of Swords, the Hierophant, the Temperance. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాండ్స్. మీకైతే ఇప్పుడు న్యూ మూన్ సందర్భంగా ఏవో చిన్న చిన్న గొడవలు అయితే రాబోతున్నాయి. మనము ఫస్ట్ మనమైతే ఇవి చెప్పుకున్న తర్వాత, అంటే సాడ్గా ఉన్నాయి తొందరగా చెప్పుకున్న తర్వాత ఏవో చిన్న చిన్న గొడవలు అయితే జరగబోతున్నాయి. వాటి నుంచి కూడా మీరు రిమూవ్ కాబోతున్నారండి. ఈ న్యూ మూన్ సందర్భంగా మీరు ఏవైనా గొడవలు అయ్యేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయనుకోండి, దానికి ఉల్టా ఆలోచించండి అండి. మీరు ఉల్టా ఆలోచిస్తే అంటే వీళ్ళంతా నాకు సహకరిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీకు అనుకూలంగా అందరూ నాకు అనుకూలంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఈ గొడవల సిచ్యువేషన్ ఉందనుకోండి, ఓం శాంతి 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 మాతను స్మరించండి, శాంతి చేకూరుతుంది తప్పకుండా. కొంచెం అన్హెల్తీ ఇష్యూస్ కూడా రాబోతున్నాయండి మీకు. అది మీరు unhealthy issues, I'm healthy, I'm healthy, I'm healthy అని చెప్పేసి అయితే అనుకోండి. ఇలా అనుకోవడం వల్ల మీ ఎనర్జీస్ పాజిటివ్కు మారి అవి ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీకు అనుకూలంగా మారిపోతుందండి. Thank you అండి, thank you so much. ఈ రెండే మనకి వచ్చాయి, ఇంకా 2 ఉన్నాయి. మీరు ఏదో మనీకి సంబంధించిన విషయమో కానీ లేకుంటే పర్సన్స్కి సంబంధించిన విషయాల్లో కానీ రెండు విషయాలలో అయితే బాగా జగిలవుతూ ఉంటారు. అవేవో మీరు ఈ ఈ ఈ సిచ్యువేషన్స్ అన్నీ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత అనేటువంటిది అఫర్మేషన్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఎలాంటి ఇప్పుడు మనీ గురించి ఉందనుకోండి, పర్సన్స్ గురించి అనుకోండి, ఈ పర్సన్స్ ఎనర్జీస్, ఈ పర్సన్స్ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత, వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నందుకు విశ్వానికి కృతజ్ఞత అని చెప్పేసి అయితే అఫర్మేషన్ తీసుకోండి. ఈ రెండు విషయాల మధ్యలో కూడా ఇక్కడ కూడా ఇట్లా కళ్ళకు గంతలు కట్టుకొని ఎటు పాలిపోక కళ్ళు మూసుకొని కూర్చున్నట్లు ఇలాంటి సిచ్యువేషన్ కూడా మీకు అనుకూలంగా మారిందని ఏదైనా పాజిటివ్లోకి ఆలోచించండి. Don't worry అండి, ఇవి తప్పితే మీకు అంత మంచిగానే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు అఫర్మేషన్స్ చేసుకోండి, దాంట్లో నుంచి కూడా బయటపడబోతున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా మనము నెక్స్ట్ ఏం తీసుకోబోతున్నామంటే ఇది మీరేదో మీ ఇంట్లో కానీ మీ రిలేటివ్స్ది కానీ మీరైతే మ్యారేజ్కి వెళ్ళబోతున్నారండి. Thank you అండి, thank you so much. లేకుంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళకైతే మ్యారేజ్ కాబోతుంది ఈ న్యూ మూన్ తర్వాత. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు వేరే వాళ్ళు చూసేవాళ్ళు అయితే, పెద్దవాళ్ళు వేరే వాళ్ళు అయితే మీరైతే ఒక పెళ్ళికైతే వెళ్ళబోతున్నారు. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోబోతున్నారండి న్యూ మూన్ తర్వాత. మీ లైఫ్లోకి ఈ కొత్త వ్యక్తులు అంటే ఇంతకు ముందుకు ఉండి ఈ మధ్య మాట్లాడకుండగానే ఉంటే వాళ్ళైతే వస్తారు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళైతే మీకు తోడుగా ఉంటారండి. కంపల్సరీ వస్తున్నారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు మిమ్మల్ని కలవడం అయితే జరుగుతుంది. వాళ్ళు మీకు పెటికల్ ఆఫర్ తీసుకొని కూడా రాబోతున్నారండి. Thank you అండి, thank you so much. వ్యక్తులైతే మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇగో కప్ ఆఫర్ తీసుకొని కూడా కొంతమంది న్యూ పర్సన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. వాళ్ళు లైఫ్ లాంగ్ కూడా తోడుండేటువంటి పర్సన్సే మీ లైఫ్లోకి రాబోతున్నారు. స్ట్రెంగ్త్ అండి. మీరు ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఈ దాటుకోవడానికి మీరైతే స్ట్రెంగ్త్ అవుతారు. నేను చెప్పినట్లు అఫర్మేషన్స్ ఇవన్నీ అన్నాను కదా, అలాంటి సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావడానికి అయితే మీరు స్ట్రెంగ్త్ అవుతారు. Don't worry అండి. అలాంటి సిచ్యువేషన్ను కూడా మీరు అవలీలగా డీల్ చేసేస్తారు. మీరు ఒక రాజు లెవెల్లో, రాణి లెవెల్లో ఉండబోతున్నారండి. ఈ న్యూ మూన్ తర్వాత ఒక ఎంప్రెస్ లాగా ఉండబోతున్నారు. Thank you అండి, thank you so much. నేను వీడియో లెంత్ ఎక్కువైతుంది అంటున్నారు, అందుకనే షార్ట్గా చెప్పేస్తున్నానండి. ద హెరపెంట్ అంటే ఇది ఇన్ని రోజులు వేరే వాళ్ళ హెల్ప్ అడిగి ఓకే స్ట్రగుల్ అవుతూ ఉంటే గాన ఇప్పుడు మీరైతే ఎవరి హెల్ప్ లేకుండా మీరు మీరు స్ట్రెంత్ అయ్యి మీకు మీకు జ్ఞానోదయం కలిగి నాకంటే ఎవరు బెటర్ కాదు కదా, అందరికంటే నేనే బెటర్ కదా అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్, మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ అచ్చం మీలాగనే మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి వ్యక్తి. మీరు వాళ్ళని అర్థం చేసుకుంటే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి పర్సన్, మీలాగనే ఆలోచించే వ్యక్తి. ఎంతమంది చూసినా ఇలాంటి పర్సన్స్ మీకైతే కలవకుండా ఉంటారు. ఇప్పుడు వచ్చేటువంటి పర్సన్స్ మాత్రము కప్ ఆఫర్ తీసుకొని వచ్చేటువంటి పర్సన్స్ మాత్రము అచ్చం మీలా మీకు మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. అలాంటి మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి మీరు ఇంకా ఈ న్యూ మూన్ నుంచి కూడా మీరు స్పిరిచువల్ జర్నీ కూడా మొదలవ్వబోతుందండి మీకు. అట్లా అంటే ఆధ్యాత్మిక పరంగా చేంజ్ వస్తుంది. మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు రాబోతున్నారు. మీకు మీరు స్ట్రెంత్ అయ్యి జ్ఞానోదయం అయ్యి మీకు మీరు స్ట్రాంగ్ అవుతారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
చెప్పాను కదండి. మనకి ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కనుక స్పీడ్గా చెప్పేస్తున్నానండి. మీ లైఫ్లోకి గత జన్మానుసారం ఉన్నటువంటి పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. పర్సన్సే కాదు, అవకాశాలు కూడా రాబోతున్నాయి. పర్సన్స్ అంటే ఎవరైనా కావచ్చండి. రిలేటివ్స్, పెళ్లి సందర్భంగా అన్నాం కదా, రిలేటివ్స్ కలవబోతున్నారు. మీకు కప్ ఆఫర్ తీసుకొని మీకు బాగా ఇష్టమైనటువంటి వ్యక్తులు కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారండి. Thank you అండి, thank you so much. మీరు హానెస్ట్గా ఇష్టపడిన వ్యక్తులైతే మిమ్మల్ని కలవబోతున్నారు. ఇగో మీకు కప్ ఆఫర్ తీసుకొని కూడా రాబోతున్నారండి. ఇక చూడండి, ఈడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అదే, కప్ ఆఫరు అదే, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే వాళ్ళైతే రాబోతున్నారండి. అంతా చాలా మంచిగా ఉందండి. న్యూ మూన్ తర్వాత కొన్ని స్ట్రగుల్స్ అయితే తప్పించుకుంటే మాత్రము మీరు ఇవన్నీ మీరు సాధించబోతున్నారండి. ఇవన్నిటికీ మీరు ఎలా సాధించాలి అంటే జాబ్ కానీ, కెరీర్ కానీ, రిలేషన్ కానీ, హెల్త్ కానీ, అంటే ఇట్లా పొలాలు కొనడము, ఇల్లు, ఇవన్నిటిని మీరైతే అన్నిటిని బ్యాలెన్స్డ్గా చూసుకొని ప్లాన్ అయితే చేసుకోబోతున్నారండి. Thank you అండి, thank you so much. చాలా బాగుంది రీడింగ్, క్లైమ్ చేసుకోండి. 111 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోనండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకు వీడియో లెంత్ ఎక్కువ కాకుండా నేను షార్ట్గా తొందర తొందరగా చేస్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చిన్నపాటి స్ట్రగుల్స్ ఉన్నాయి, వాటి నుంచి మీరు నేను చెప్పినట్లు అఫర్మేషన్ చేసుకోండి. తప్పకుండా మీరు చాలా మంచి లైఫ్ మీ ముందు ఉందండి. Thank you అండి, thank you so much. Angel guidance మీకు ఎలా ఉండబోతున్నాయో, పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. మీరు don't worry అండి. దేని గురించి అయినా వరీ అవుతుంటే ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చాలా మంచిగా ఉంది వీడియో. If you believe, చూడండి, మీరు నమ్మండి, if you believe అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి ఎవరైనా మీకు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉంటే, లేకుంటే ఏదైనా బాధ కలిగించిన, మనసు బాధ కలిగించిన విషయాలు ఉంటే ఫర్గివ్ అంట చేయండి అండి, వదిలేయండి, పోనీలే అని చెప్పేసి క్షమించేసేయండి. అట్లయితే మీరు సక్సెస్గా ఉండబోతున్నారని చెప్పేసి అయితే ఏంజల్ గైడెన్స్ అండి మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రొమాన్స్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయండి. Thank you అండి, thank you so much. చాలా బాగుంది రీడింగ్. క్లైమ్ చేసుకోవడానికి 111 అని టైప్ చేయండి అండి. Perfect timing, recovery go, no need to worry. నేను చెప్తూనే ఉన్నా కదండి, వరీ కావద్దని. మీరు అన్లక్కీ పర్సన్గా ఉండొద్దు. ఆస్క్ your angels, ఇవన్నీ చేయండి అండి. చాలా మంచిగా వచ్చిందండి. రీడింగ్ క్లైమ్ చేసుకోండి 111 అని టైప్ చేసి. Thank you అండి. తప్పకుండా నా ఛానల్ని కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ అండి. మీ రిలేటివ్స్ కూడా మీకు నచ్చితే షేర్ చేయండి అండి, లైక్ చేయండి, కామెంట్ 111 అనేటువంటి కామెంట్ చేయండి అండి. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.